హలో అండి, మొబైల్ అడిక్షన్ part 4.
అవును మమ్మీ, నువ్వు చెప్పింది నిజమే. నీకు డాడీకి మొబైల్ అంటేనే ఇష్టం, మేమంటే మీకు అసలు ఇష్టం లేదు. నేను సీత అసలు మీకు అక్కర్లేదు.
అని అలా చెప్పి ఏడ్చుకుంటూ రూమ్కైతే వెళ్ళిపోయింది. అక్కడ నాన్నమ్మ తాతయ్యలు చూసి చాలా బాధపడ్డారు. ఇంకా వాళ్ళు హాల్కి వెళ్ళి చూసేసరికి వాళ్ళ అబ్బాయి మొబైల్ చూస్తున్నాడు. ఇంకా రూమ్కి వచ్చి గట్టిగా అరిచాడు.
సుందర్, ఒకసారి ఇలా రా.
ఇంకా అలా పిలవగానే గబగబా పరిగెట్టాడు. ఇంకా రాధ కూడా మొబైల్ అక్కడ పెట్టి రూమ్కి వెళ్ళిపోయింది, ఏమైందా అని.
ఏమైంది నాన్న, ఎందుకంత కోపంగా ఉన్నావు? మేము ఏమైనా తప్పు చేశామా? నువ్వు అడుగుతున్నావా ఏమైనా తప్పు చేసావా అని? వచ్చినప్పటి నుంచే చూస్తున్నా, మీరేం చేస్తున్నారు అన్ని గమనిస్తూనే ఉన్నా నేను.
ఇంకా వాళ్ళ నాన్న అలా అనేసరికి సుందరేమో గీతని చాలా కోపంగా చూస్తాడు.
రాధాని ఎందుకంత కోపంగా చూస్తున్నావు? తనని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు? ఇక్కడ తప్పు మీ ఇద్దరిది. ఎప్పుడైనా నువ్వు ఆఫీస్ నుంచి వచ్చాక అసలు పిల్లలు ఏం చేస్తున్నారు?